హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కేవలం ఆరు రోజులలో మీ కోరిక నెరవేరాలంటే క్షిప్ర సంకటహార గణపతిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, సంకట గణపతిని పూజించినట్లయితే మన సంకటాలన్నీ తొలగింపజేస్తాడు. ఈ సంకట గణపతి క్షిప్ర సంకట గణపతి అనే పేరులో ఉంటారు. క్షిప్ర అంటే వెంటనే మన కోరికలను నెరవేర్చే గణపతి అని అర్థం. ఈ క్షిప్ర సంకట గణపతికి సంబంధించి ఒక రహస్యమైన పూజ శాస్త్రాల్లో చెప్పారు. ఆ రహస్యమైన పూజ ఎవరైతే వినాయకుడికి ప్రియమైన బుధవారం కానీ, వినాయకుడికి ప్రియమైన చవితి తిథి రోజున కానీ, లేదా వినాయకుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి sankata hara chathurti రోజున కానీ ఆచరిస్తారో, ఆచరించిన ఆరు రోజుల్లోనే వాళ్ళ కోరికలే ఉన్నా అవన్నీ నెరవేరుతాయి. ఇది ప్రామాణికంగా మనకు గణేష పురాణంలో చెప్పారు. అంత శక్తివంతమైన పూజ అది ఆరు రోజులలో మీ కోరికలన్నీ నెరవేర్చుకోవాలంటే క్షిప్ర సంకట గణపతికి సంబంధించిన ఆ పూజని ప్రత్యేకమైన విధి విధానాలతో చేయాలి. ఆ పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో పూజ మందిరంలో గరిక తెచ్చుకొని గరికను కింద పరిచి ఆ గరిక మీద ఒక మామిడాకు కానీ, జిల్లెడాకు కానీ, తమలపాకు కానీ ఉంచండి. వినాయకుడికి చాలా ఇష్టమైన గరిక మీద జిల్లేడు ఆకు కానీ, మామిడి ఆకు కానీ, తమలపాకు పెట్టవచ్చు. ఆ తమలపాకు మీద గోమయం కాస్త ఉంచాలి. ఆ ఆవు పేడ మీద గణపతి విగ్రహం పెట్టి ఆ విగ్రహానికి జిల్లేడు పూలతో పూజ చేయాలి. జిల్లేడు పూలతో పూజ చేస్తూ గణపతికి సంబంధించిన అటువంటి వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదువుకోవాలి. వక్రతుండాయ హుం ఇది గణపతి షడక్షర మంత్రం స్వయంగా బ్రహ్మదేవుడే జపించాడు. ఇలా జపించడం వలన సృష్టి కార్యం దిగ్విజయంగా పూర్తి చేశాడు. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు లేదా యాభై నాలుగు సార్లు లేదా ఇరవై ఒకటి సార్లు చదువుతూ జిల్లేడు పూలతో గణపతిని పూజించాలి. జిల్లేడు పూలు దొరకకపోతే ఏవైనా ఎర్ర పుష్పాలతో పూజించండి. అవి కూడా దొరకకపోతే అక్షింతలతో పూజ చేయండి. మరి ఏ గణపతి విగ్రహం ఉంచాలని సందేహం వస్తుంది. శ్వేతార్క గణపతి విగ్రహం ఉంచితే చాలా మంచిది. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చిక్కిన గణపతి విగ్రహం ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. లేదా మట్టిలో కొద్దిగా ఆవు పేడ కలిపి ఆ మట్టి గణపతి నుంచి పూజించిన విశేషంగా కలిసొస్తుంది. అయితే శ్వేతార్క గణపతి పూజ చేశారనుకోండి, తరువాత విగ్రహం కడిగేసి మీరు మళ్ళీ ఇంటిలో పెట్టుకొనికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మట్టితో చేసిన గణపతికి పూజ చేస్తే మాత్రం మర్నాడు మట్టి గణపతిని ఎక్కడైనా నదిలో నిమజ్జనం చేయాలి. శ్వేతార్క గణపతికైనా పూజ చేయండి, లేదా మట్టి గణపతికైనా చేసుకోండి. మట్టి గణపతికి చేస్తే మాత్రం మట్టిలో కొద్దిగా ఆవు పేడ కలిపి ఆ మట్టి గణపతి విగ్రహాన్ని అక్కడ నుంచి పూజ చేయాలి. అయితే మీరు పూజ చేసిన తర్వాత అక్కడ ఇవన్నీ ఉంటాయి కదా, ముందు మనం గరిక ఉంచాం, దాని మీద ఆకు పెట్టాం, దాని మీద ఆవు పేడ ఉంచాం, దాని మీద గణపతి విగ్రహం పెట్టాము. మరి ఈ గరిక, ఆకు, ఆవు పేడ ఇవన్నీ ఏం చేయాలంటే పూజ అయిపోయిన మర్నాడు ఎక్కడైనా చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని చోట పడేయాలి. దీనిని క్షిప్రగణపతి పూజ అంటారు. ఈ పూజ చేస్తే ఆరు రోజుల్లోనే మీకు ఏ కోరిక ఉన్నా అది వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ క్షిప్ర సంకట గణపతి పూజలో ఐదు పుష్పాలు ఉపయోగిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. పిల్లలు మనం చెప్పిన మాట వింటారు. పిల్లల మొండితనం మొత్తం తగ్గిపోతుంది. పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు. చాలా శక్తివంతమైన పంచపుష్ప పూజ. ఆ ఐదు పుష్పాలు మీకు దొరికితే మాత్రం అవి తెచ్చి మంత్రం చదువుతూ పూజ చేయండి. లేదా గణపతి అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు చదువుతూ పూజ చేయండి. లేదా గణపతి షడక్షర మంత్రం చదవండి. ఆ ఐదు పుష్పాలు ఏంటంటే, మొదటిది కలువ పువ్వు, రెండోది తామర పువ్వు, మూడోది మందారం పువ్వు, నాలుగోది జిల్లేడు పువ్వు, ఐదోది సంపంగి పువ్వు. కాబట్టి కలువ, తామర, మందార, జిల్లేడు, సంపంగి ఈ ఐదు పుష్పాలు పంచపుష్పాలతో ఈ క్షిప్ర సంకట గణపతి పూజ చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు. సంపంగి దొరకకపోతే దానికి ప్రత్యేకంగా మల్లె పువ్వు కూడా ఉపయోగించుకోవచ్చు అని గణేష పురాణంలో చెప్పారు. అలాగే ఈ క్షిప్ర సంకట గణపతి పూ పూజ చేసినప్పుడు అటుకులు బెల్లం నైవేద్యం పెట్టండి. ఆ అటుకులు బెల్లం పూజ అయిపోయిన తరువాత సాయంకాలం వెన్నెల్లో చంద్రుడి కిరణాలు పడే ప్రాంతంలో కొద్దిసేపు ఉంచి ఆ తరువాత మీ పిల్లలకు తినిపించండి. మీ పిల్లలు కూడా తిరుగులేని రాజయోగాన్ని పొందుతారు. కాబట్టి కేవలం ఆరు రోజుల్లోనే మీ మనసులో కోరిక నెరవేర్చే అత్యంత రహస్యమైనటువంటి ఈ క్షిప్ర సంకట గణపతి పూజ చవితి తిథి రోజున చేయండి, లేదా బుధవారం చేయండి, లేదా అన్నింటికంటే గొప్పది సంకటహార చతుర్థి. ఈ సంకటహార చతుర్థి రోజున చేస్తే మీకు తిరుగు ఉండదు. అంత అద్భుతంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఏ ఆటంకం లేకుండా అన్నింట విజయాలు పొందుతారు. ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.